ఓం నమ శివాయ. కార్తీక పురాణం 27వ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు దూర్వాసుడు అంబరీషుణ్ణి శరణు వేడినటువంటి సన్నివేశాన్ని గురించి తెలియజేశాడు. శ్రీ మహావిష్ణువు దూర్వాసునితో అన్నాడు, దూర్వాస, నీవు అంబరీషుణ్ణి శపించినప్పుడు తన హృదయములో నేనే ఉన్నాను. నీవు చేపవైపోదువుగాక, తాబేలు వైపోదువు కాక, వరాహావతారం ఎత్తుదువుగాక అని చెప్పి మొదలైనటువంటి 10 శాపాల్ని ఇచ్చావు. ఆ 10 శాపాల్ని నేనే స్వీకరించి కూర్మావతారం, వరాహావతారం, వామనావతారం మొదలైనటువంటి దశావతారాలను ఎత్తి నేను ధర్మ సంస్థాపన చేస్తాను. కానీ నిన్ను రక్షించేది మాత్రం అంబరీషుడు మాత్రమే. వెళ్ళి అంబరీషుణ్ణి శరణు వేడు అన్నాడు. ఈ దుర్వాస మహర్షి ప్రాణభయంతో అంబరీషుని దగ్గరికి పరుగులు పెట్టాడు. దుర్వాసుడు అలా పరుగులు తీస్తూ ఉంటే తన వెంట ఆ సుదర్శన చక్రం కూడా పరుగులు తీస్తోంది. వెంటనే దుర్వాసుడు అంబరీషుని దగ్గరకు వచ్చాడు. ఆ దుర్వాసుని వెంట వస్తున్నటువంటి ఆ సుదర్శన చక్రాన్ని కూడా అంబరీషుడు చూశాడు. వెంటనే ఆ సుదర్శన చక్రంతో ఇలా అంటూ ఉన్నాడు, ఓ సుదర్శన చక్రమా, ఈ దుర్వాస మహర్షి శిక్షకు తగినటువంటి వాడు కాదు, దయచేసి అతన్ని క్షమింపుము, అతన్ని విడిచిపెట్టుము అని చెప్పి ఆ సుదర్శన చక్రానికి చెప్పాడు. వెంటనే ఆనందంతో దుర్వాస మహర్షి అంబరీషుణ్ణి కౌగిలించుకున్నాడు. దయచేసి దుర్వాస మహర్షిని విడిచిపెట్టుము అని చెప్పి ఆ సుదర్శన చక్రానికి దుర్వాసునికి మధ్యలో అడ్డుగా నిలబడ్డాడు అంబరీషుడు. అలా నిలబడి సుదర్శన చక్రానికి జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు. ఎటువంటి జ్ఞానబోధ చేశాడు అనేటటువంటి విశేషాల్ని మనం 28వ అధ్యాయములో చూద్దామండి. ఇంతటితో ఈ అధ్యాయం పరిసమాప్తి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.